శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. సహోదరులారా, ఒకనికి విరోధంగా ఒకడు మాట్లాడకుడి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వీక్షిస్తున్న వారిని దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు దేవుని కలిగినటువంటి సహోదరి సహోదరులు ఒకరిపైన ఒకరు విరోధం కలిగి ఉండకూడి అని యాకోబు పత్రికలో మనం చూడగలం. సహోదర ప్రేమ కలిగి ఈ లోకంలో వర్ధిల్లాలి. ఒకరినొకరు ప్రేమిస్తూ దేవుని ఆజ్ఞకు లోబడుతూ విరోధ భావము లేక కలిసిమెలిసి సహాయము చేస్తూ సహాయపడుతూ పరిచర్యలోను సంఘంలోనూ వర్ధిల్లేటటువంటి కృప మనం కోరుకునవలేను. విభేదములు లేకుండా క్రీస్తుని కలిగి ఐక్యతతో సంఘములో సమాజంలో ప్రజలకు మేలు చేస్తూ సహాయపడుతూ ముందుకు వెళ్ళినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ వాక్యాన్ని ధ్యానించే ధన్యత మీరు అనుగ్రహించిన స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వీక్షిస్తున్న అందరూ దీవించమని ఆశీర్వదించమని, సహోదర ప్రేమ కలిగి వర్ధిల్లే కృపాభాగ్యం అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించును గాక. ఆమేన్.